Hi friends, welcome to our channel. నిన్న 10th class physics part 1 చేయడం జరిగింది. ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఈరోజు పార్ట్ 2 ఆమ్లాలు క్షారాలు అనే పూర్తి టాపిక్ మీద 110 ప్లస్ బిట్స్ని తయారు చేయడం జరిగింది. ర్యాపిడ్ రివిజన్ అంటే ఎలానే ఉంటుంది. ఇలానే మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా 10th class physics సంబంధించి పార్ట్ 2 ర్యాపిడ్ రివిజన్ మొదలు పెడదాం. టెక్స్ట్ బుక్ చదవలేకపోతే ప్రతి లైన్ వింటే చాలు, ఆ కాన్సెప్ట్ మొత్తం అర్థమైపోతుంది. 10th physics ఒకటవది, ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి మరియు నీలి లిట్మస్ని ఎర్రగా మారుస్తాయి. ఈ స్టేట్మెంట్లు ఎలా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే సరికానివి సరైనవి ఇచ్చినప్పుడు కొంచెం సందిగ్ధానికి గురవ్వకుండా ఉంటుంది. రెండవది, క్షారాలు జారుడు స్వభావం కలిగి ఉండి ఎర్ర లిట్మస్ను నీలి రంగులకు మారుస్తాయి. రివర్స్ అనమాట. ఎర్ర లిట్మస్ను నీలి రంగులకు మార్చేవి క్షారాలు మరియు జారుడు స్వభావం కలిగి ఉంటాయి. అలాగే లైకెన్ అనేది థాలోఫైట్ వర్గానికి చెందిన మొక్క. లైకెన్ థాలోఫైట్ వర్గానికి చెందిన మొక్క. లైకెన్ అనే మొక్క నుంచి సేకరించిన రంజనమే లిట్మస్. దీనిని ఒక ద్రావణం ఆమ్లమా క్షారమా తెలుసుకోవడానికి సూచికగా కూడా ఉపయోగించవచ్చు. ఐదవది, తటస్థ ద్రావణంలో దీని యొక్క రంగు ముదురు ఊదా రంగు. లిట్మస్ రంగు తటస్థ ద్రావణంలో అయితే ముదురు ఊదా రంగు కలిగి ఉంటుంది. అలాగే ఆరవది, హైడ్రాంజియా మరియు జెరేనియం అనే మొక్కల ఆకర్షణ పత్రాల రంగు కూడా సూచికగా ఉపయోగిస్తారు. హైడ్రాంజియా, జెరేనియం అనేవి కూడా మొక్కలే. ఏడవది, విలీన హైడ్రోక్లోరైడ్ ఆమ్లంతో జింక్ చర్య జరిపేటప్పుడు వచ్చే వాయువును మండిస్తే హైడ్రోజన్ వాయువు యొక్క ఉనికి మనకు తెలుస్తుంది. టప్ అనే శబ్దం అక్కడ వస్తుందన్నమాట. ఎనిమిదవది, పై ప్రయోగంలో అంటే విలీన హైడ్రోక్లోరైడ్తో జింక్ చర్య జరిపేటప్పుడు జింక్ అక్కడ ఘన పదార్థంగా ఉండగా హైడ్రోజన్ వాయువుగా మారుతుంది. అడుగుతాడు, ఈ ప్రయోగంలో ఘన పదార్థాలు ఏవి, వాయువులు ఏవి అని అడగొచ్చు. ఆ ప్రయోగంలో జింక్ అనేది ఘన పదార్థం, హైడ్రోజన్ అనేది వాయువు. అలాగే గాఢ NaOHను జింక్తో చర్య జరిపిస్తే సోడియం జింకేట్తో పాటు హైడ్రోజన్ వాయువు కూడా విడుదలవుతుంది. సోడియం జింకేట్ యొక్క సంకేతం Na2ZnO2, Na2ZnO2, sodium zincate. అలాగే 11, అన్ని లోహ కార్బోనేట్లు, లోహ హైడ్రోజన్ కార్బోనేట్లు ఆమ్లాలతో చర్య జరిపి ఆయా లోహ లవణాలతో పాటు కార్బన్ డయాక్సైడ్ అనే వాయువుని కూడా విడుదల చేస్తాయి. చూడండి, అన్ని లోహ కార్బోనేట్లు కింద ఈక్వేషన్ ఇవ్వడం జరిగింది. లోహ కార్బోనేట్ ప్లస్ ఆమ్లం, లవణము, కార్బన్ డయాక్సైడ్, నీరు విడుదలవుతాయి. అలాగే లోహ హైడ్రోజన్ కార్బోనేట్ అయిన ఆమ్లంతో చర్య జరిపిస్తే లవణము, కార్బన్ డయాక్సైడ్, నీరు విడుదల చేస్తాయి. అంటే ఈ లోహ కార్బోనేట్, లోహ హైడ్రోజన్ కార్బోనేట్లు అనేవి క్షారాలు. అందుకే ఆమ్లాలతో చర్య జరిపిస్తే లవణాలను ఏర్పరుస్తున్నాయి అని అర్థం. 13వది, క్షారము ఆమ్లంతో చర్య జరిపితే లవణము మరియు నీరు ఏర్పడుతుంది. దీన్నే తటస్థీకరణ చర్య అంటారు. సో లవణం ఏర్పడిందంటే అక్కడ చర్య జరిపేవి ఏవేవి అవ్వచ్చు అంటే ఆమ్లాలు, క్షారాలు రెండు ఉండాలన్నమాట. అలాగే యాంటాసిడ్ మాత్రల గురించి మీరు తెలుసుకున్న కాన్సెప్ట్లు ఇవ్వడం జరిగింది. యాంటాసిడ్ మాత్రలు క్షారాలు అనమాట. వాటిలో calcium carbonate, magnesium hydroxide, aluminium hydroxide లేదా సోడియం బైకార్బోనేట్ వంటి పదార్థాలు ఉంటాయి.
ఇవి స్వభావరీత్యా క్షారాలు. ఈ క్షారాలు కడుపులోని అదనపు ఆమ్లాన్ని తటస్థీకరిస్తాయి. అజీర్ణం, గుండెల్లో మంట మరియు ఇతర సంబంధిత అసౌకర్యాల నుండి ఉపశమనం కలిగిస్తాయి. అందుకే యాంటాసిడ్ పేరులోనే ఉంది, యాసిడ్కి యాంటీ ఆపోజిట్ కాబట్టి ఇది ఒక రకమైన క్షారం అన్నమాట, గుర్తుంచుకోవాలి, ఈజీ. 15వది copper oxide formula CuO, copper oxide CuO. అలాగే కాపర్ ఆక్సైడ్లను సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరిపిస్తే ఆ ద్రావణం నీలి ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. చూడండి, CuO HCl సజల HClతో చర్య జరిపితే ఆ ద్రావణం నీలి ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. ఈ చర్యలో కాపర్ క్లోరైడ్ ఏర్పడమే దీనికి గల కారణం. కాపర్ క్లోరైడ్ ఏర్పడుతుంది కాబట్టి రంగు నీలి ఆకుపచ్చ రంగుగా మారుతుంది. అలాగే 18వది లోహ ఆక్సైడ్లు మరియు లోహ హైడ్రాక్సైడ్లు ఆమ్లంతో చర్య జరిపిస్తే లవణాలు మరియు నీరు ఏర్పడుతుంది. అంటే ఇక్కడ లోహ ఆక్సైడ్లు, లోహ హైడ్రాక్సైడ్లు కూడా క్షారాలు. ఇవి ఆమ్లంతో చర్య జరిపిస్తే తటస్థీకరణ చర్య జరిగి లవణాలు మరియు నీరు అనేది ఏర్పడుతుంది ఇక్కడ. 19వది అందుకే లోహ ఆక్సైడ్లు మరియు లోహ హైడ్రాక్సైడ్లు అనేవి క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలాగే 20 కార్బన్ డైఆక్సైడ్ అనేది అలోహ ఆక్సైడ్ కాబట్టి ఇది ఆమ్ల స్వభావం కలిగి ఉంటుంది. అలాగే కార్బన్ డైఆక్సైడ్ అనేది కాల్షియం హైడ్రాక్సైడ్ అనే క్షారంతో చర్య జరిపిస్తే లవణము మరియు నీరు ఏర్పడుతుంది. అందుకే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒక ఆమ్లం, కార్బోనిక్ ఆమ్లంగా తయారవుతుంది నీటితో కలిపితే. 22 కాల్షియం హైడ్రాక్సైడ్నే మనం సున్నపు నీరు అని అంటాం, కాల్షియం హైడ్రాక్సైడ్. అలాగే ఒక ద్రావణంలో విడుదలైన H+ అయాన్లు అనేవి ఆమ్లాల యొక్క ఆమ్ల స్వభావాన్ని నిర్ధారిస్తాయి. అంటే అది ఎంత బలంగా ఉంది, బలహీనంగా ఉంది అనేది H+ అయాన్లు అనేవి తెలుపుతాయి ఆమ్ల స్వభావాన్ని. అలాగే పొడి HCl వాయువు అనేది ఆమ్లం కాదు, తడి HCl ద్రావణమే ఆమ్లం అవుతుంది. ఎందుకంటే ఇది నీలి లిట్మస్ను ఎరుపు రంగులకు మారుస్తుంది. పొడి HCl వాయువు అలా మార్చదు. దీనిని బట్టి నీటి సమక్షంలో మాత్రమే HCl వియోగం చెంది హైడ్రోజన్ అయాన్ను ఏర్పరుస్తుంది. నీరు లేనప్పుడు HCl అనేది వియోగం చెందదు. హైడ్రోజన్ అయాన్లు స్వేచ్ఛగా ఉండలేవు, అవి నీటి అణువులతో కలిపి H3O+ hydronium అయాన్లుగా ఉంటాయి. అలాగే 28 ఆమ్లాలు నీటితో కలిపి హైడ్రోజన్ అయాన్లను లేదా హైడ్రానియం అయాన్లను ఏర్పరుస్తాయి. హైడ్రోజన్ అయాన్ అంటే H+ ion, hydronium ion అంటే H3O+ ion నీటితో కలిపాక. అలాగే 29 క్షారాలను నీటిలో కలిపినప్పుడు హైడ్రాక్సైడ్ అయాన్లు ఏర్పరుస్తాయి. ఆమ్లాలు ఎలా H+ని ఇస్తాయో క్షారాలు అయితే OH- ఇస్తాయి. అలాగే నీటిలో కరిగే క్షారాలనే క్షారయుత ద్రావణాలు అంటారు. దీనికే ఇంకో పేరు ఆల్కలీలు. అయితే అన్ని క్షారాలు నీటిలో కరగవు, కొన్ని మాత్రమే కరుగుతాయి. ఆ కరిగే వాటిని ఆల్కలీలు అని అంటారు. అలాగే BeOH twice ఇది కొద్ది పరిమాణంలో మాత్రమే నీటిలో కరిగే క్షారం అన్నమాట, కొద్దిగా కరుగుతుంది.
అలాగే ఆమ్లాన్ని లేదా క్షారాన్ని ఒకసారి నీటితో కరిగించే లేదా కలిపే ప్రక్రియ అనేది ఒక ఉష్ణమోచక చర్య. ఆమ్లాన్ని క్షారాన్ని నీటితో కలపడం అనేది ఉష్ణమోచక. ఉష్ణమోచక అంటే ఉష్ణం ఎక్కువ విడుదలవుతుంది అక్కడ. ఆమ్లాన్ని లేదా క్షారాన్ని నీటికి కలపడం వలన ప్రమాణ ఘనపరిమాణంలో అయాన్ల గాఢత తగ్గుతుంది. దీనినే విలీనం చేయడం అని అంటాం. విలీనం చేయడం. అలా కలిపిన ఆమ్లాన్ని లేదా క్షారాన్ని ఏదైతే నీటికి కలుపుతామో దాన్ని విలీన ఆమ్లము లేదా విలీన క్షారము అని అంటారనమాట. 36, జలద్రావణంలో ఆల్కహాలు మరియు గ్లూకోజు ఆమ్ల స్వభావాన్ని ప్రదర్శించవు. H+ అయాన్లు ఇవ్వవు కాబట్టి ఆమ్ల స్వభావాన్ని ప్రదర్శించవు గ్లూకోజ్ మరియు ఆల్కహాల్. హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో ఎక్కువ హైడ్రానియం అయాన్లు ఉంటాయి కాబట్టి ఇది బలమైన ఆమ్లంగా, ఎసిటిక్ ఆమ్లంలో తక్కువ హైడ్రానియం అయాన్లు అంటే H3O+ అయాన్లు ఉంటాయి కాబట్టి అది బలహీన ఆమ్లంగా పేర్కొంటాం. HCl అనేది బలమైన ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లం CH3COOH అనేది బలహీన ఆమ్లం. సార్వత్రిక ఆమ్ల క్షార సూచిక అనేది అనేక సూచికల మిశ్రమం, అందుకే దీన్ని యూనివర్సల్ అన్నారు. ఇది ద్రావణంలో ఉండే హైడ్రోజన్ల అయాన్ల గాఢతను బట్టి వేర్వేరు రంగులు సూచిస్తుంది. మనకి బొమ్మలో ఉంటుంది 0 to 14. అందుకే బలమైన ఆమ్లం దగ్గర ఏ రంగు ఉంటుందంటే రెడ్ ఉంటుంది, బలమైన క్షారం చివర పర్పుల్ ఉంటుంది, తటస్థమైతే గ్రీన్ ఉంటుంది. ఈ ఇండికేషన్స్ కూడా ఫోటోలో ఉంటే మనకు చాలా ఇంపార్టెంట్. బలమైన ఆమ్లం రెడ్, బలమైన క్షారం పర్పుల్, తటస్థంగా ఉంటే గ్రీన్ ఉంటుంది. అలాగే pHలో P అనగా పొటెంజ్ అనే అర్థం. ఈ పొటెంజ్ అనేది జర్మనీ భాషా పదం. దీని అర్థం ఏంటంటే సామర్థ్యం. పొటెంజ్ జర్మనీ భాషా పదం, సామర్థ్యం. అలాగే 42 నుంచి 50 ఇక్కడ చూస్తే pH metre. pH metre అనున్నది జలద్రావణంలో హైడ్రోజన్ అయాన్ల చర్యాశీలత ఆధారంగా ఆమ్లత్వము లేదా క్షారత్వాన్ని pH రూపంలో తెలియచేయ సాధనం ఇది. దీనినే ప్రయోగశాల స్థాయి నుండి పరిశ్రమల స్థాయి వరకు ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. అలాగే ఇక్కడ pH reading మనకి చాలా ఇంపార్టెంట్. ఇది ఏవి ఆమ్లాలు, ఏవి క్షారాలు, ఏవి తటస్థంగా మనం చూసుకోవాలి. దాని నెంబర్ కూడా మనం పక్కన రాసుకుంటే చాలా ఇంపార్టెంట్. బ్యాటరీలో ఉపయోగించే ఆమ్లం 0.2 ఉంటుంది. గ్యాస్ట్రిక్ ద్రవం 1.2, సోడా నీరు 2.4, నిమ్మరసం 2.2, వెనిగర్ 3, బత్తాయి రసం 3.6, అలాగే బీర్ కాఫీ 4.3, బీర్ 4.3, కాఫీ 4.8. అలాగే స్వచ్ఛమైన వర్షపు నీరు 5.6 ఉంటుంది. గుడ్డులో తెల్ల సొన కూడా 5.6 ఉంటుంది. అలాగే తాజా స్వేదన జలం అనేది 7 ఉంటుంది, అది తటస్థం. అలాగే పాలు ఆమ్లంకు ఉదాహరణ 6.6. మిగతావన్నీ సముద్రపు నీరు, రక్తం, వంట సోడా NaHCO3, ఎండలో ఉత్పత్తి అయ్యే అమోనియా, బట్టల సోడా NaOH ద్రావణం, మిల్క్ ఆఫ్ మెగ్నీషియా, ఇవన్నీ కూడా క్షారాలు. వీటి నెంబర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇస్తే లేదు అనడానికి లేదు కాబట్టి రాసుకొని గుర్తుంచుకోవాలి మనం అందరం కూడా.
అలాగే 51, pH విలువ 5.6 కంటే తక్కువ అయితే, అంటే వర్షపు నీరు కంటే తక్కువ అయితే దానినే ఆమ్ల వర్షం అంటారు. ఆమ్ల వర్షపు నీరు అనేది నదీ జలాలతో కలిస్తే నదీ జలం యొక్క pH విలువ కూడా తగ్గిపోతుంది. ఆమ్ల వర్షం నదీ నీటిలో కలిస్తే దాని pH విలువ కూడా తగ్గిపోతుంది. అప్పుడు అక్కడ ఉన్న జలచరాలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. అయితే pH విలువ 5.5 కంటే తక్కువైతే మన నోటిలో దంతక్షయం మొదలవుతుంది. మానవ శరీరంలో అత్యంత దృఢమైనది దంతాల్లో గల పింగాణి పొర. ఇది నీటిలో కరగదు. అయితే 5.5 కంటే pH విలువ తక్కువైతే అక్కడ ఉండే బ్యాక్టీరియా వలన, ఆ వాటర్ వలన ఇది కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ పింగాణి పొర కాల్షియం ఫాస్ఫేట్తో తయారవుతుంది, మరి నీటిలో ఇది కరగదు. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేది ఒక బలహీన క్షారం. తేనెటీగ కుట్టినప్పుడు మనలోకి విడుదల చేసే ఆమ్లాన్ని తటస్థీకరించుటకు బేకింగ్ సోడా అనే బలహీన క్షారాన్ని మనం ఉపయోగించాలి. అలాగే దూలగుండి మొక్క మనలోకి గుచ్చుకున్నప్పుడు అది మిథనోయిక్ ఆమ్లాన్ని విడుదల చేస్తుంది. దాని నుండి ఉపశమనానికి మనము దుష్టుపాకు, డాగ్ ప్లాంట్ ఆకులను రుద్దితే అవి తటస్థీకరణంగా మారుతాయి అన్నమాట. అలాగే లవణాలు ఉదాహరణ potassium sulphate, sodium sulphate, calcium sulphate, magnesium sulphate, copper sulphate, sodium chloride, sodium nitrate, sodium carbonate మరియు అమోనియం క్లోరైడ్. ఇవన్నీ కూడా లవణాలు, అంటే తటస్థీకరణ చర్య జరిపాక వచ్చేవి. అలాగే ఒకే విధమైన ధన లేదా రుణావేశ రాడికల్స్ను కలిగిన లవణాలను ఒకే కుటుంబానికి చెందినవా మనం పరిగణిస్తాం. ఉదాహరణకు NaCl, Na2SO4 అనేవి Na+ వస్తుంది కాబట్టి ఇక్కడ సోడియం కుటుంబానికి సంబంధించిన లవణాలు ఇవి. అలాగే NaCl, KCl ఇక్కడ Cl- రుణావేశం వస్తుంది కాబట్టి ఇవి క్లోరైడ్ లవణ కుటుంబానికి చెందినవి. ఇలాంటివి కూడా ఇంపార్టెంట్ మనకి. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక్కడ ఆమ్లము క్షారము కలిస్తే లవణం తటస్థ స్వభావం కానీ కలిగి ఉంటే అది అక్కడ కలిసే ఆమ్లాలు బలమైన ఆమ్లం అవుతుంది, బలమైన క్షారం అవుతుంది. pH ఎగ్జాక్ట్గా 7 ఉంటుంది. అదే ఆమ్లము క్షారము కలిశాక లవణం ఆమ్ల స్వభావం అయితే అప్పుడు ఆ కలిసే ఆమ్ల క్షారాల్లో ఆమ్లం బలమైనదిగా, క్షారం బలహీనంగా ఉంటుంది. బలమైన ఆమ్లం బలహీన క్షారంతో కలిశాక వచ్చే లవణం ఆమ్ల స్వభావం కలిగి ఉంటుంది, ఎందుకంటే బలమైన ఆమ్లం కాబట్టి. దీని pH 7 కంటే తక్కువ ఉంటుంది. అదే ఆమ్లము క్షారము కలిశాక లవణం క్షార స్వభావం అయితే అక్కడ కలిసే ఆమ్లం బలహీనంగా, క్షారం బలమైనదిగా ఉంటుంది. అక్కడ ఉండే pH 7 కంటే ఎక్కువ ఉంటుంది. సో ఆమ్లము క్షారము కలిస్తే లవణాలు ఏర్పడతాయి. దాని pH విలువలు ఆమ్ల క్షార స్వభావాలను బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్, లవణాలు విద్యుత్ పరంగా తటస్థంగా ఉంటాయి. సోడియం క్లోరైడ్ని సామాన్య లవణంగా మనం ఎక్కువ ఉపయోగిస్తాం, ఇదే ఉప్పు. సోడియం క్లోరైడ్ నిక్షేపాలు మలినాలతో కలిపి ఉండడం వలన ముద్ర గోధుమ రంగులో ఉంటుంది ఇది. అలాగే ఈ సోడియం క్లోరైడ్ను రాతి ఉప్పు, రాక్ సాల్ట్ అని కూడా అంటామన్నమాట.
అలాగే రాతి ఉప్పును బొగ్గు గనుల వలె గనుల నుండి తీస్తారు. బేకింగ్ సోడా, బట్టల సోడా, బ్లీచింగ్ పౌడర్ వంటి ఎన్నో రకాల పదార్థాలకి ఉప్పు సోడియం క్లోరైడ్ అనేది ముడి పదార్థంగా ఉంటుంది. అలాగే సోడియం క్లోరైడ్ జల ద్రావణాన్నే బ్రైన్ ద్రావణం అని కూడా అంటారు. సోడియం క్లోరైడ్ జల ద్రావణాన్నే బ్రైన్ ద్రావణం అంటారు. ఈజీగా ఇవ్వచ్చు, సింపుల్ క్వశ్చన్ ఇస్తే బ్రైన్ ద్రావణం అంటే సజల HCl, గాఢ HCl, సజల NaOH, sodium chloride జల ద్రావణం అంటాడు. ఈజీగా పెట్టొచ్చు ఆన్సర్. 71, సోడియం క్లోరైడ్ జలద్రావణం గుండా విద్యుత్తును ప్రసరిస్తే అది వియోగం చెంది సోడియం హైడ్రాక్సైడ్ ఏర్పడుతుంది. ఈ ప్రక్రియనే మనం క్లోరో ఆల్కలీ ప్రక్రియ అంటాం. సోడియం క్లోరైడ్ జలద్రావణం గుండా విద్యుత్తును ప్రసరిస్తే అది వియోగం చెంది సోడియం హైడ్రాక్సైడ్ NaOH ఏర్పడుతుంది. ఈ ప్రక్రియనే మనం క్లోరో ఆల్కలీ ప్రక్రియ అని అంటాం. అలాగే చిన్న పిక్చర్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియ క్లోరో ఆల్కలీ ప్రక్రియలో ఏర్పడే ముఖ్య ఉత్పన్నాలు క్యాథోడ్ దగ్గర హైడ్రోజన్ వాయువు ఏర్పడుతుంది, మరలా క్యాథోడ్ చివరి క్యాథోడ్ దగ్గర NaOH ఏర్పడుతుంది, మధ్యలో యానోడ్ వద్ద Cl2 అంటే క్లోరిన్ వాయువు ఏర్పడుతుంది. ఇక్కడ ఒక్కొక్కదాని ఉపయోగం కూడా ఇచ్చాడు. హైడ్రోజన్ ఇంధనాలు, మాడనైన్ ఎరువుల్లో వాడే అమ్మోనియాగా ఉపయోగిస్తారు. క్లోరిన్ అయితే నీటి శుద్ధి, ఈత కొలను, PVC, infection నివారణలు, CFC పెస్టిసైడ్స్లో ఉపయోగిస్తారు. అలాగే NaOH అయితే గ్రీజును తొలగించే పదార్థాలు, సబ్బులు, డిటర్జెంట్లు, పేపర్ తయారీ, కృత్రిమ దారాల్లో ఉపయోగిస్తారు NaOHని. క్యాథోడ్ దగ్గర వచ్చింది ఇది. హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉక్కును శుభ్రపరచడానికి, అమోనియం క్లోరైడ్ ఔషధాలు, సౌందర్య సాధనాల తయారీకి ఉపయోగిస్తారు. ఈ బొమ్మ నుంచి బిట్టించిన మనమైతే వదలకూడదని ఇలా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 81, తేమ లేని కాల్షియం హైడ్రాక్సైడ్పై క్లోరిన్ జరిపే చర్య వలన బ్లీచింగ్ పౌడర్ ఏర్పడుతుంది. అంటే చూడండి, ఇక్కడ కాల్షియం హైడ్రాక్సైడ్ తేమ లేకుండా ఉంటే దానిపై క్లోరిన్ జరిపే చర్య వలన బ్లీచింగ్ పౌడర్ అనేది ఏర్పడుతుంది. బ్లీచింగ్ పౌడర్ సంకేతం CaOCl2. Bleaching powder సంకేతం CaOCl2. అలాగే CaOH twice అనేది ఇదే తేమలేని కాల్షియం హైడ్రాక్సైడ్పై క్లోరిన్ చర్య జరిపితే CaOCl2 ఏర్పడి దానికి అదనంగా నీరు కూడా ఏర్పడుతుంది. అక్కడ ఎక్కడ ఏర్పడే బ్లీచింగ్ పౌడర్ CaOCl2 ఉపయోగాలు ఏంటంటే వస్త్ర పరిశ్రమల్లో కాటన్ మరియు నారలను విరంజనం చేయడానికి, కాగితం పరిశ్రమల్లో కలపగుజ్జును విరంజనం చేయడానికి, బట్టలను విరంజనం చేయడానికి బ్లీచింగ్ పౌడర్ ఉపయోగిస్తారు. రసాయన పరిశ్రమలో దీనిని ఆక్సీకరణగా ఉపయోగిస్తారు. బ్లీచింగ్ పౌడర్ని రసాయన పరిశ్రమల్లో ఆక్సీకరణగా కూడా ఉపయోగిస్తారు. తాగే నీటిలోని క్రిములను సంహరించడానికి క్రిమి సంహారణగా కూడా ఉపయోగిస్తారు. క్లోరోఫామ్ తయారీలో కారకంగా కూడా ఈ బ్లీచింగ్ పౌడర్నే ఉపయోగిస్తారు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి దీనివలన.
అలాగే సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ లేదా సోడియం బైకార్బోనేట్ అనేది బేకింగ్ సోడా యొక్క రసాయనిక నామం NaHCO3. ఈ వంట సోడా అనేది క్షయం చెందని బలహీన క్షారము. క్షయం చెందది, బలహీన క్షారం. అలాగే 90, ఆహారాన్ని ఉడికించేటప్పుడు ఆహారంతో పాటు దీనిని వేడి చేసినప్పుడు ఈ క్రింది రసాయనిక చర్య జరుగుతుంది. 2 NaHCO3 అంటే 2 సోడియం బైకార్బోనేట్లు ఉష్ణం వేడి చేస్తే Na2CO3 sodium carbonate plus H2O CO2 నీరుని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుంది. ఇండ్లలో సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ అనేక రకాలుగా ఉపయోగిస్తాం మనం. సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ ఉపయోగాలు: బేకింగ్ సోడాను టార్టారిక్ ఆమ్లం వంటి బలహీనమైన తినదగిన ఆమ్లంతో కలుపగా ఏర్పడిన మిశ్రమాన్ని బేకింగ్ పౌడర్ అంటారు. బేకింగ్ పౌడర్ను వేడి చేసినప్పుడు లేదా నీటిలో కలిపినప్పుడు క్రింది రసాయనిక చర్య జరుపుతుంది. NaHCO3 plus H plus CO2 H2O plus ఆమ్లం యొక్క సోడియం లవణం ఏర్పడుతుంది. ఈ రసాయనిక చర్యలో విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ వాయువు రొట్టె లేదా కేక్ నుండి రంధ్రాలు చేసుకుని బయటకు పోవటం వలన రొట్టె లేదా కేక్ వ్యాకోచించడమే కాకుండా మొత్తం స్పాంజ్లా మారిపోతుంది. అలాగే ఇంకో ఉపయోగం, సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ను యాంటాసిడ్ల్లో అంటే మనకి ఎసిడిటీ ఉండేటప్పుడు ఒక ముఖ్య అనుఘటకంగా ఉపయోగిస్తారు. ఇది బలహీనమైన క్షారం కాబట్టి విడుదలైన జఠర ఆమ్లాన్ని తటస్థీకరించి ఉపశమనం కలిగిస్తుంది. అంటే యాంటాసిడ్లో ఇది ఉంటుంది. అలాగే అగ్నిమాపక యంత్రాల్లో దీనిని సోడా ఆమ్లంగా ఉపయోగిస్తారు. దేన్నంటే ఈ సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ని. అలాగే బలహీనమైన యాంటీసెప్టిక్, గాయాన్ని కుళ్ళిపోకుండా చేసేదిగా కూడా ఇది ఉపయోగపడుతుంది. యాంటీసెప్టిక్గా కూడా దీన్ని ఉపయోగిస్తారు. చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి దీనివలన. అలాగే వాషింగ్ సోడా, దీని యొక్క formula sodium carbonate. Sodium bicarbonate అయితే మనం తినే సోడా, సోడియం కార్బోనేట్ అయితే వాషింగ్ సోడా. సోడియం క్లోరైడ్ సాధారణ ఉప్పు నుండి తయారు చేయగల మరొక రసాయనం వాషింగ్ సోడా లేదా బట్టల సోడా. దీని formula sodium carbonate Na2CO3 10H2O. ఇందులో ఉండే నీటి అణువుల సంఖ్య 10H2O. Baking సోడాను వేడి చేస్తే సోడియం కార్బోనేట్ ఏర్పడటం మీరు గమనించారు. అదే సోడియం కార్బోనేట్ను పునఃస్ఫటికీకరణం రీక్రిస్టలేషన్ చేస్తే వాషింగ్ సోడా మనకు లభిస్తుంది. ఇది కూడా ఒక క్షార స్వభావం గల లవణమే కానీ క్షార స్వభావం ఉంటుంది ఇందులో. అలాగే Na2CO3 sodium కార్బోనేట్కి 10H2O నీటి అణువులు 10 కలిస్తే Na2CO3 10H2O ఏర్పడుతుంది. అంటే 10 నీటి అణువులు ఉంటాయి. ఇక్కడ వాషింగ్ సోడా ఉపయోగాలు చూసుకుంటే గాజు, సబ్బులు, కాగితం పరిశ్రమల్లో సోడియం కార్బోనేట్ ఉపయోగిస్తారు. బొరాక్స్ వంటి సోడియం సమ్మేళనాల తయారీకి దీన్ని ఉపయోగిస్తారు. అలాగే గృహ అవసరాలలో సోడియం కార్బోనేట్ను వస్తువులను శుభ్రపరచడానికి ఉపయోగిస్తారు. నీటి యొక్క శాశ్వత కాఠిన్యత తొలగించడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు. నీటి యొక్క శాశ్వత కాఠిన్యత తొలగించడానికి వాషింగ్ సోడా ఉపయోగిస్తారు.
అలాగే ఒక లవణం యొక్క ఫార్ములా యూనిట్లో నిర్దిష్ట సంఖ్యలో ఉండే నీటి అణువులనే స్ఫటిక జలం అంటారు. ఒక ఫార్ములా యూనిట్లో నిర్దిష్ట సంఖ్యలో నీటి అణువులు H2O ఉంటే దాన్ని స్ఫటిక జలం అంటారు. కాపర్ సల్ఫేట్ ఫార్ములాలో 5 నీటి అణువులు కలిగి ఉంటుంది, CuSO4 5H2O. Gypsum అయితే 2 నీటి అణువులు కలిగి ఉంటుంది, CaSO4 2H2O. Washing soda 10 నీటి అణువులు కలిగి ఉంటుంది, Na2CO3 10H2O. అలాగే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటే జిప్సం CaSO4 2H2Oను 373 K ఉష్ణోగ్రతకు నెమ్మదిగాను అతి జాగ్రత్తగాను వేడి చేస్తే పాక్షికంగా నీటి అణువులను కోల్పోయి కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్, దాన్నే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటాం, CaSO4 half H2Oగా మారుతుంది. దీనిని POP plaster of Paris అంటాం. చూడండి, దీని యొక్క రసాయనిక నామం calcium sulphate hemihydrate. CaSO4 half H2O అంటే అర నీటి అణువుగా ఉంటుంది ఇందులో, దీన్నే POP అంటాం. ఇది తెల్లగా ఉండే చూర్ణ పదార్థం. దీనిని నీటికి మళ్ళీ కలిపితే జిప్సం ఏర్పడుతుంది, గట్టిగా మారిపోతుంది. ఇది ఫ్రెండ్స్ 10th class ఫిజిక్స్లో పార్ట్ 2 ర్యాపిడ్ రివిజన్లో భాగంగా 110+ బిట్స్ని ఇక్కడ అందించడం జరిగింది. టెక్స్ట్ బుక్ని ఎక్కువసార్లు చదివితే కానీ అలా బిట్ వైజ్గా రాయలేం, అలా బిట్ వైజ్గా అందించలేం. కాబట్టి నా ఈ హార్డ్ వర్క్ని మీరైతే ప్రోత్సహించడానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగైతే మరిన్ని వీడియోస్ మీ ముందుకి చాలా ఉత్సాహంగా చేయడానికి అయితే ఇంకా సహకారం అందించే వాళ్ళు అవుతారు. Thank you friends. Please subscribe, like and share our channel. ఎలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకి. Stay tune for next video. Thank you one and all.